ఎండలు మండిపోతున్నాయి. ఇంటి నుంచి కాలు బయట పెట్టాలంటేనే భయమేస్తోంది. మండుతున్న ఎండను సైతం లెక్క చేయకుండా పింఛనర్లు తమ ఊరును వదిలిపెట్టి కొన్ని కిలోమీటర్లు ప్రయాణించి ఆత్మకూరు చేరుకున్నారు. తమ బ్యాంక్ అకౌంట్లో పడిన నగదును విత్డ్రా చేసుకునేందుకు తహతహలాడుతూ అటూ ఇటూ పరిగెడుతూ నడుస్తూ రోడ్డు దాటుతూ నరకయాతన అనుభవించారు. మరి ఈ పాపం ఎవరిది? ఎవరి స్వార్థం వల్ల వృద్ధులు రోడ్డు ఎక్కాల్సి వచ్చింది? తమ స్వార్థ రాజకీయం కోసం వృద్ధులను బలి చేస్తున్నారు. ఈ నింద తమపై వేసుకునేందుకు ప్రధాన రాజకీయ పార్టీ నాయకులు అంగీకరించనప్పటికీ తాము ఎవరి వల్ల రోడ్డు ఎక్కాల్సి వచ్చిందో పింఛనర్లకు స్పష్టంగా అర్థమవుతోంది. మారుమూల గ్రామాల నుంచి వచ్చిన పింఛన్దారులు బ్యాంకులు, వేలిముద్రల ద్వారా నగదు ఇచ్చే కేంద్రాల చుట్టూ ప్రదక్షిణ చేస్తూ నానా యాతన పడ్డారు. ఈ కేంద్రాల వద్ద పడిగాపులు కాస్తూ బయటే కూర్చుండిపోయారు.
అంకలమ్మ ఇచ్చారు.
ఎవరు పింఛన్ ఇచ్చారా నీకు?
ఇంక పింఛన్ కోసమే వచ్చినాము. ఇంకా అంకోట్లా వేసినారంటే ఆ కోట్ల ఆ తీసుకోలేదు.
అకౌంట్ ఇచ్చారంట. డబ్బులు తీసుకున్నావా? ఏమన్నారు?
అవేంటో చేపించుకోవాలంట ఆధార్ కార్డు లింక్.
మళ్ళీ ఎప్పుడు రమ్మన్నారు?
చెప్పలేదు అవన్నీ.
అంతకుముందు మీకు ఎట్లా ఇస్తుంది?
మాకు ఇంటికాడ తెచ్చిస్తుంది అలెండర్.
అది మేలా ఇది మేలా?
అది మేలు మాకు.
ఇప్పుడు ఇదే ఇబ్బంది అనేది
ఇబ్బంది మళ్ళీ ఇవంతా ఎండకు వస్తున్నాము. ఎండకు ఏడ ఉండాలన్నా కానీ ఉండలేకున్నాం. ఏ ఈ సార్ వాళ్ళు ఆడ ఎదురైనారు అంటే ఈ ఒక్క నెల బాధపడినమ్మా, రెండు నెలలకు ఇంటికాడ తెచ్చిస్తారులే అని.
ఏమన్నారు? మన డబ్బులు లేకుండా ఎట్లా ఇబ్బంది కదా మీకు?
ఇబ్బంది మాకు ఇబ్బంది పడే కదా వచ్చింది.
ఆ డబ్బులతో ఆ మూడు వేలతో ఏం చేస్తారు మీరు?
ఏ ఇంకా బియ్యము కూరగాయలు అటు తీసుకుపోతాం తగిన కాకి.
అవును. మరి ఏం చేస్తే బాగుంటుంది మీకు?
ఇంకేం చేస్తారు? మాకు ఇంటికాడ దగ్గర చిట్టే బాగుంది. ఇంటికాడ ఇచ్చితే ఆ డబ్బులు తెచ్చుకుని కూరగాయలు గిరగాయలు వరకు ఇంటికి వెళ్ళిపోతుంది తీసుకెళ్ళి.
ఇప్పుడు ఊరికి డబ్బులు లేకుండా పోతే ఇబ్బంది కదా మీకు?
మాకు ఇబ్బంది
ఏమనిపిస్తుంది?
ఏమనిపిస్తుంది? ఇబ్బంది బాధ లెక్క ఉంది.
ఆ డబ్బులు తీసుకుని ఏం చేస్తారు మీరు?
చెప్తున్నా కదా, బియ్యము కూరగాయలు అవి తీసుకొని పోదు.
మనకి డబ్బులు లేవే.
పానలు బాగలేవు, ఏమైనా సూదులు గీదులు వేసుకొని మాట్లాడుతారు దగ్గర వెళ్ళిపోదు.
నగదు కేంద్రాల వద్దకు ఒకేసారి పింఛనర్లు అధికంగా రావడంతో కేంద్రాల్లో డబ్బులు అయిపోయాయి. ఒక కేంద్రంలో డబ్బులు ఇవ్వకపోతే మరొక కేంద్రం వద్దకు పరిగెడుతూ ఆయాసపడుతున్నారు. తమ బ్యాంకు అకౌంట్లో పడిన డబ్బులను తీసుకోకపోతే వెనక్కి వెళ్ళిపోతాయనే అనుమానంతో పెన్షన్దారులు వందల సంఖ్యలో ఆత్మకూరుకు చేరుకున్నారు. తమ డబ్బులను ఎప్పుడెప్పుడు తీసుకుందామా అంటూ ఆతృతతో వరుసలో నిలబడి ఒకరినొకరు తోసుకుంటూ అలసిపోయారు. డబ్బులు తీసుకున్న పింఛనుదారుల ముఖంలో నవ్వు కనబడగా, వరుసలో నిలబడిన లేకపోతే ఆ పక్కనే కూర్చున్న పింఛన్దారుల ముఖంలో ఆందోళన, అయోమయం స్పష్టంగా కనబడుతోంది.
గత నెలలో సచివాలయం ఉద్యోగుల ఖాతాల్లో పింఛన్ సొమ్ము జమ చేయడంతో ఒక రోజులోనే పింఛన్ పంపిణీ చేశారని, ఈ నెల కూడా సచివాలయం ఉద్యోగుల ఖాతాల్లో డబ్బులు జమ చేసి ఉంటే తాము ఊరు కాని ఊరు వచ్చి డబ్బుల కోసం రోడ్ల వెంబడి పరిగెత్తాల్సిన అవసరం వచ్చేది కాదని పింఛనర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరికొంతమంది పింఛన్దారుల వేలిముద్రలు పడకపోవడంతో నిరుత్సాహంతో తమ స్వగ్రామానికి తిరిగి వెళ్లిపోయారు.
ఏంట నీ పేరు?
షేక్ మౌలా.
ఎవరు?
అమలాపురం.
ఇది ఆత్మకూరు ఎంత వచ్చినావు? తీసుకున్నావా?
ఇదే.
ఏమన్నారు?
ఎక్కడ ఆధార్ కార్డులో ఇన్కమ్ మన బ్యాంక్.
ఆ, మళ్ళీ ఎప్పుడు రమ్మన్నారు?
పోలేదు.
ఎలా ఇచ్చి ఇంకా ఎంత పోయింది పింఛన్?
మూడు వేలు.
అంతకుముందు ఎట్లా తీసుకుంటుంటివి?
అంతకుముందు ఎంత తక్కువ, ఏడు వేలు ఏడు వందలు వచ్చింది. ఇప్పుడు మూడు వేలు ఇస్తున్నా.
నా ఇప్పుడు నీకు ఎవరు ఇస్తున్నారు? అంతకుముందు ఎవరు ఇచ్చినారు పింఛన్?
ఇప్పుడు
అంతకుముందు
అంతకుముందు వాళ్ళందరికీ ఇచ్చినారు.
ఆ, ఇప్పుడు ఎట్లా మళ్ళీ ఇప్పుడు ఇది మేలా అది మేలా?
అదే మేలు ఇంటికాడక.
వాళ్ళ ఇంటికి వస్తుంది వాళ్ళు?
ఇంటికి వచ్చి ఇచ్చింది, వస్తుందని చేస్తారు.
ఇప్పుడు ఈడ మంది వస్తున్నారా?
మన దగ్గర లోపల
చెబుతున్నారా?
మనకు కింద పడితే అయిపోయాయి. పదికి వచ్చినా.
ఏమైనా తిన్నావా?
ఏం తినలే.
మన ఇప్పుడు ఎంతసేపు అవుతుంది కానీ పింఛన్ ఇచ్చేలోపు? ఇది మేలా అది మేలా? పింఛన్ ఇంటికాడ ఇంటికాడ మేలా?
ఇంటికాడ మీరు
ఎట్లా?
అంటే ఇంటికి వచ్చి తెచ్చిపోతారు. కొంచెం ఉంటారు ముసలి.
ఈ- ఆ పింఛన్ డబ్బులతో నువ్వు ఏం చేస్తుంది?
లేదు, బియ్యం తీసుకున్నా.
ఆ.
ప్యాకెట్.
ये दो महीना से बड़ा तकलीफ पड़ती है हमें। पल्ला कर पूजा मत।
చంద్రబాబు.